నమస్తే friends, welcome back to my channel Tasty and Temptation food vlogs. ఈరోజు recipe వచ్చేసి కేరళ స్పెషల్ దోస అండి. సో ఈ వీడియోని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కేరళ స్పెషల్ దోస. ముందుగానైతే ఒక బౌల్లో వన్ కప్ వరకు మినపప్పుని తీసుకోవాలి. వన్ కప్ మినపప్పుకి two and half cup ration బియ్యాన్ని వాడుతున్నాను నేను. ఈ దోశలు అయితే చాలా సాఫ్ట్గా స్పాంజీగా అయితే ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. సో ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకుందాం ఇందులో. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకోండి. శనగపప్పు వేయడం వలన దోశలు మెత్తగానైతే ఉంటాయి. అలాగే ఇందులో వాటర్ యాడ్ చేసుకొని త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వాష్ చేసుకున్న దానిలో ఇందులోనే మళ్ళీసారి వాటర్ యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మునిగేలా వాటర్ యాడ్ చేసుకొని ఫోర్ అవర్స్ వరకు వీటిని నాననివ్వండి. ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది పప్పులు. చూడండి, బాగా నాని ఉన్నాయి కదా బియ్యము అలాగే పప్పులు అన్నీ అన్నీ. వీటిని ఈ వాటర్ వంపేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. ఇలా దోస బ్యాటర్ ఎలా అయితే ఉంటుంది అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని వేరే బౌల్లో యాడ్ చేసుకోండి. అలాగే మిగతా పిండి అంతా ఇలానే చూడండి, సాఫ్ట్గానైతే ఉంది కదా దోస బ్యాటర్. వీటిని వన్ నైట్ వరకు ఇలా పక్కన పెట్టేయండి. వన్ నైట్ తర్వాత తీసి చూస్తే పిండి ఇలా ఉంటుంది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి సగం పిండి పక్కన పెట్టేసుకొని ఇందులో సాల్ట్ అలాగే వాటర్ యాడ్ చేసుకొని దోస బ్యాటర్ని రెడీ చేసుకుందాం. ఈ దోస బ్యాటర్ ఇలా ఇలానైతే ఉంటుంది. సో ఇప్పుడు దోస పెనం పెట్టుకొని ఇందులో ఆయిల్ని దోస పెనం అంతా రబ్ చేయాలి ఆయిల్. అలాగే కొంచెం నీటిని చిలకరించండి. ఇలా చేస్తే దోశలు అనేవి అతుక్కోవు.
డైరెక్ట్గా వేసేస్తే దోశలు అనేది ప్యాన్కి అతుక్కొని ఉంటాయి. సో ఇలా పిండి బ్యాటర్ అంతా వేసేసి దోశలు మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ఆయిల్ని యాడ్ చేయండి. దోశని మరోవైపు టర్న్ చేసుకోండి. చాలా సింపుల్గానైతే ఉంటుందండి దోశ. అలాగే ఈ దోశ కేరళలో ఫేమస్ దోశ. ఇక్కడ మా స్ట్రీట్లో కూడా కేరళ స్పెషల్ దోశ అని వాళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. సో నేను కూడా వాళ్ళని చూసి ట్రై చేశాను ఈ recipe. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది సాఫ్ట్గా. బయట చేసే టిఫిన్స్ కన్నా మన చేతులతో మనం చేసుకునే టిఫిన్సే చాలా బాగుంటాయి. అలాగే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఉంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా. Thanks for watching.